హాయ్ పిల్లలు, అందరికీ నమస్తే.
హలో పిల్లలు.
పిల్లల కోసం మనం చక్కగా కొన్ని పద్యాలు చెప్దాం ఈరోజు.
అంటే ఎలాంటి?
అంటే చిన్న చిన్న పద్యాలు, బుల్లి బుల్లి పద్యాలు.
బుల్లి బుల్లి పద్యాల? ఆ చిన్నారుల కోసమా?
అవును, చిన్నారుల కోసం.
Ready, let's start.
ఆవు ఆవు ఏమిస్తావు?
ఆవు ఆవు పాలిస్తుంది.
పాలు కాదు, చిక్కటి పాలు నేనిస్తా.
చిక్కటి పాలు నేనిస్తా.
పాలు పాలు ఏమిస్తావు?
పాలేమిస్తుంది? పెరిగిస్తుంది.
గడ్డ పెరుగు నేనిస్తా.
గడ్డ పెరుగా? గడ్డ పెరుగు నేనిస్తా.
పెరుగు పెరుగు ఏమిస్తావు?
మజ్జిగిస్తుంది పెరుగు.
మజ్జిగ గురించి కాదు, ముద్ద వెన్న నేనిస్తా.
వెన్న? ముద్ద వెన్న నేనిస్తా.
వెన్న వెన్న ఏమిస్తావు?
వెన్న నెయ్యి.
కమ్మటి నెయ్యి నేనిస్తా.
కమ్మటి నెయ్యి నేనిస్తా.
నెయ్యి నెయ్యి ఏమిస్తావు?
నెయ్యి ఇస్తుంది. నెయ్యి ఇవ్వదు.
నెయ్యి ఇస్తుంది. ఏమిస్తుంది? బుద్ధి బలం నేనిస్తా.
అవునా? యా, thank you ఆవు.
Thank you ఆవు.
నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ వచ్చే వచ్చే.
ఏంటి వచ్చే?
నేను చెప్తా. వచ్చే వచ్చే గాలి వచ్చే.
గాలిలతోటి మబ్బులు వచ్చే.
Very good. గాలులతోటి మబ్బులు వచ్చే. వచ్చే వచ్చే మబ్బులు వచ్చే.
మబ్బులతోటి మెరుపులు వచ్చే.
వచ్చే వచ్చే మెరుపులు వచ్చే.
మెరుపులతోటి ఉరుములు వచ్చే.
వచ్చే వచ్చే ఉరుములు వచ్చే.
ఉరుములతోటి వానలు వచ్చే.
వచ్చే వచ్చే వానలు వచ్చే.
వానలతోటి పంటలు వచ్చే.
వచ్చే వచ్చే పంటలు వచ్చే.
పంటలతోటి పండగ వచ్చే.
Very good,
super. వచ్చే వచ్చే.
Very good.
బాగా చెప్పానా?
బాగా చెప్పు.
నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ కాకి.
నాకు వచ్చేది.
ఏది చెప్పు.
కాకి కాకి కారా కాకి.
Very good.
కాకి నాకు ఈక ఇచ్చే, ఈక తెచ్చి దిబ్బకు ఇస్తే,
ఈకా తెచ్చి దిబ్బకు ఇస్తే,
దిబ్బ నాకు ఎరువు ఇచ్చే, ఎరువు తెచ్చి చేలో వేస్తే, చేను నాకు గడ్డి ఇచ్చే, గడ్డి తెచ్చి ఆవుకిస్తే, ఆవు నాకు పాలు ఇచ్చే, పాలు తెచ్చి పంతులకిస్తే, పంతులు నాకు పద్యం ఇచ్చే, పద్యం తెచ్చి మామకిస్తే, మామ నాకు పిల్లనిచ్చే, పిల్ల పేరు మల్లి మొగ్గ, నా పేరు జమీందార్.
Very good. బుజ్జి మేక.
నాకొచ్చు.
నేను చెప్తాను. ఓకే, నేను చెప్తాను విను. బుజ్జి మేక బుజ్జి మేక యాడికెళ్తీ?
రాజుగారి దొడ్డిలోన ఏతకెళ్తీని.
రాజుగారి దొడ్డిలోన ఏమి చూస్తీవి?
రాణిగారి పూల చెట్ల సొగసు చూస్తీని.
పూల చెట్ల చూసి నీవు ఊరుకుంటివా?
ఊరికొక్క పూల చెట్ల వేసి వస్తీని.
వేసి వస్తే తోటమాలి ఏమి చేసేను?
తోటమాలి కొట్ట వస్తే తుర్రు అంటీని.
Very good. Next జగ్గాగాడు.
ఏంటి?
ఓకే, బావను చూస్తే జగ్గాగాడు
బజారుకి వెళ్దాం అంటాడు. అత్తను చూస్తే జగ్గాగాడు తత్తర గిత్తర పడతాడు.
మామను చూస్తే జగ్గాగాడు
ఏచ్ ఏచ్ అంటాడు.
అమ్మను చూస్తే జగ్గాగాడు
అదిగో ఇదిగో అని పోతాడు.
నాన్నను చూస్తే జగ్గాగాడు
నక్కి నక్కి వస్తాడు.
తాతను చూస్తే
ఆ తాతను చూస్తే జగ్గాగాడు తందాన తాన అంటాడు.
అక్కను చూస్తే జగ్గాగాడు
చక్కగా మస్కాయిస్తాడు.
నెక్స్ట్ అవ్వా బువ్వా.
నెక్స్ట్ ఏంటి?
అవ్వా బువ్వా ఎవ్వరికి?
అవ్వా నీకు బువ్వా నాకు.
Very good. అమ్మా బొమ్మ ఎవ్వరికి?
అమ్మా నీకు బొమ్మ నాకు.
ఓకే. అక్కా చుక్క ఎవ్వరికి?
అక్క నీకు చుక్క నాకు.
Very good. రూపాయి పాప ఎవ్వరికి?
పాపాయి నీకు రూపాయి నాకు. యా. తర్వాత ఏంటి?
తర్వాత చల్చల్ గుర్రం.
నాకొచ్చు.
చెప్పు.
చల్ చల్ గుర్రం చలాకి గుర్రం, సవారి చేస్తే చక్కని గుర్రం, సావులు చేస్తే సర్కసు గుర్రం, పౌరుషం ఉంటే పందెపు గుర్రం, ఆగకపోతే అరవ్వి గుర్రం, చచ్చిది అయితే జట్కా గుర్రం.
Very good.
Next ఏంటి?
నెక్స్ట్ మా చెల్లి.
ఓయ్ మా చెల్లి.
సరే మీ చెల్లె చెప్పు.
అల్లి గిల్లి చెల్లి పుట్టే ఆదివారం.
ఓకే, అల్లి బిల్లి చెల్లి పుట్టే ఆదివారం.
సోకు చెయ్య మొదలుపెట్టే సోమవారం.
సోకు చెయ్య మొదలుపెట్టే సోమవారం.
మల్లెపూలు తలకు పెట్టే మంగళవారం.
మల్లెపూలు తలకు పెట్టే మంగళవారం. బుగ్గ మీద చుక్క పెట్టే బుధవారం.
గల్లు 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 గజ్జలు కట్టే గురువారం. చుక్క చుక్కల గౌను వేసే శుక్రవారం. చెంగు చెంగున ఆటోకెళ్ళి శనివారం.
Very good.
పిల్లి
పిల్లి
ప్రొద్దున్నే లేచింది లేచింది గడుసు పిల్లి, కళ్ళు ముఖం కడిగింది కడిగింది గడుసు పిల్లి, పగలంతా తిరిగింది తిరిగింది గడుసు పిల్లి, పాలం ఈగడ ఒక్కింది ఒక్కింది గడుసు పిల్లి, రేయి అటక ఎక్కింది ఎక్కింది గడుసు పిల్లి, ఎలుక కోసం వెతికింది వెతికింది గడుసు పిల్లి.
ఇదే పద్యం?
పిల్లి పద్యం.
పిల్లి పద్యం. తర్వాత ఏంటి?
వారాలు.
వారాలంటే ఆదివారం, సోమవారం.
అలా కాదు, నేను చెప్తాను.
చెప్పు.
ఆదివారం సంతకెళ్ళి,
ఆదివారం సంతకెళ్ళి,
సోమవారం సరుకులు తెచ్చి,
సోమవారం సరుకులు తెచ్చి,
మంగళవారం పిండి కొట్టి,
మంగళవారం పిండి కొట్టి,
బుధవారం బూరెలు వండి,
బుధవారం బూరెలు వండి,
గురువారం గుళ్ళో ఉంచి,
గురువారం గుళ్ళో ఉంచి,
శుక్రవారం వాయినం ఇచ్చి,
శుక్రవారం వాయనమిచ్చి,
శనివారం తిందామంటే,
శనివారం తిందామంటే,
అటక మీద బూరెలు మాయం,
అటక మీద బూరెలు మాయం,
మా బాబు పొట్ట అయ్యను వారం,
మా బాబు పొట్ట అయ్యని భారం.
డాక్టర్ వద్దకు వెళ్ళుట ఖాయం,
డాక్టర్ వద్దకు వెళ్ళుట ఖాయం. నెక్స్ట్.
కలర్స్, రంగులు.
రంగుల గురించి చెప్పు.
ఆ కాకులేమో నల్లన,
కాకులేమో నల్లన,
కొంగలేమో తెల్లన,
కొంగలేమో తెల్లన,
ఆకులేమో పచ్చన,
ఆకులేమో పచ్చన,
బంతి పువ్వు పసుపచ్చన,
బంతి పువ్వు పసుపచ్చన,
మందారం ఎర్రన,
మందారం ఎర్రన,
ఆకాశం నీలం,
ఆకాశం నీలం,
వంగ పువ్వు ఊదా, ఏడు రంగులు ఏరా,
వంగ పువ్వు ఊదా, ఏడు రంగులు ఇవి ఏరా,
ఎంచి తెలుసుకొనురా,
ఎంచి తెలుసుకొనుమురా.
Thank you colours. Narayana Narayana.
ఓయ్, సరిగా చెప్పు.
చెప్తున్నాను.
చెప్పు.
నారాయణ నారాయణ నక్కతోక,
నారాయణ నారాయణ నక్కతోక,
నా మొగుడు తెచ్చాడు కొత్త కోక,
నా మొగుడు తెచ్చాడు కొత్త కోక,
నేనెందుకుంటాను కట్టుకోక,
నేనెందుకుంటాను కట్టుకోక,
ఎన్నాళ్ళు ఉంటుంది చిరిగిపోక,
ఎన్నాళ్ళు ఉంటుంది చిరిగిపోక,
ఎన్నాళ్ళు ఉంటుంది చిరిగిపోక,
ఎన్నాళ్ళు ఉంటుంది చిరిగిపోక.
Thank you.
Thank you
Ashok sir, thank you so much. పిల్లలందరికీ ఈ వీడియోలు చేరాలని మనసారా కోరుకుంటున్నాం. హాయ్ పిల్లలు, మరిన్ని పద్యాలతో మరింత జనరల్ నాలెడ్జ్తో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, నేను మీ డీజే టిల్లు. Thank you. <laughs> పిల్లలందరికీ తెలుగు పద్యాలు నేర్పించాలి, తెలుగు మీద పట్టు రావాలి. అందుకే నా ప్రయత్నం.
అదే నీ ప్రయత్నం.
యా, బాయ్ బాయ్ పిల్లలు, ఉంటాను పిల్లలు, మళ్ళీ కలుస్తా. మ్మ్.